కాకినాడ బాలాజీ చెరువు సెంటర్ వద్ద గల పిఆర్ ప్రభుత్వ బాలికల పాఠశాలలో కుట్టు శిక్షణకు అవసరమైన మెటీరియల్ పంపిణీ చేశారు.
స్కూల్లో చదువుకునే చిన్నారుల కుట్టు శిక్షణకు అవసరమైన మెటీరియల్స్ ను అందించేందుకు హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ స్త్రీ ఎదుగుదలకు ఎప్పుడూ ముందుంటుందని ఆర్గనైజేషన్ చైర్మన్ తలాటం హరీష్ తెలిపారు. కాకినాడ బాలాజీ చెరువు సెంటర్ వద్ద గల పిఆర్ ప్రభుత్వ బాలికల పాఠశాలలో హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కుట్టు శిక్షణకు అవసరమైన మెటీరియల్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి స్కూల్ హెచ్ఎం కేవీవి సత్యనారాయణ అధ్యక్షత వహించగా Harish charitable organisation chairman Talatam Harish ముఖ్య అతిథిగా పాల్గొని school HM Satyanarayana, mega legends secretary Manjula school విద్యార్థులకు టైలరింగ్ మెటీరియల్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ హరీష్ మాట్లాడారు.
హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ హరీష్ గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తుంటారు. ఆయన ఇలాంటి ఆడపిల్లలకి ఉపయోగపడి ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి కావాలనగానే తక్షణం స్పందించి ఇవన్నీ కొనివ్వడం జరిగింది. అదే కాకుండా ఇవన్నీ కూడా ఎప్పుడైనా అయిపోతే తక్షణం మీరు నాకు ఫోన్ చేయండి, నేను ఇమీడియట్గా మీకు అవన్నీ తెప్పిస్తానని చెప్పి ఆయన గొప్ప మనసుని మరోసారి చాటుకున్నారు. ఇదే విధంగా ఆడపిల్లలకి ఎటువంటి టైంలో ఎటువంటి ఆపద వచ్చినా సరే ఆయన ముందుండి అందరికీ కూడా అండదండగా ఉంటారు. పిఆర్ కాలేజీలో కూడా ఎంతోమంది వైద్యానికి ఇబ్బంది పెడితే వాళ్ళందరికీ కూడా అన్ని సాయం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ మరి ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ సెలవు.
మహిళలకు ఉచిత కుట్టు టైలరింగ్ శిక్షణా కేంద్రం వచ్చాను మొన్న, ఏదో వేరే పని మీద వచ్చాను. మీకు చూసాక అలాగే మేడం గారు చెప్పారు, మాస్టర్ గారు వెంటనే వెంటనే చేద్దాం అనుకున్నది కొంచెం ఏదో చిన్న లేట్ అయింది కానీ మీకు అయిపోయింది. యాక్చువల్ అయితే మార్చి 8వ జరిగిన లేడీస్ ఉమెన్స్ డే అయింది. తర్వాత 28 టైలర్స్ డే అయింది. ఆ రోజు మనకి మీకు ఎంబ్రాయిడింగ్ మిషన్ లేదు, అది ఆ రోజు మీకు హెల్ప్ చేస్తాను 28వ తారీఖు. అది కూడా మీకు బాగుంటుంది. మీకు మా టైలర్స్ డే రోజు ఎందుకని చిన్నప్పుడు అందరి ఇంట్లోనూ ఇవి ఉంటాయి. మా అమ్మగారు వాళ్ళందరూ కుట్టేవారు. అప్పట్లో ఎంత ఫెసిలిటీస్ ఉండేవి కావు, ఓన్లీ లెక్కతోనే చేసేవారు. ఇప్పుడు అంతా మోటార్ అంతా సిస్టమ్ వచ్చింది. మీరు కూడా బాగా నేర్చుకుని మీకు ఇంట్లో వేరే వేరే వాటికి మన బయటికి వెళ్ళకుండా, టైలర్ దగ్గరికి వెళ్ళకుండా మీ పనులు మీరు చూసుకున్నాక ఇది బాగా నేర్చుకుని దీన్ని బాగా చేస్తారనుకుంటున్నాను. మళ్ళీ మీకు మార్చి 28th వచ్చి మీకు ఆ మిషన్ ఇస్తాను. మీకు ఏదైనా మెటీరియల్ ఎప్పుడు వచ్చినా నేను హెడ్ మాస్టర్ గారితో చెప్తాను, చెప్పండి. ఆ మెటీరియల్ ఎప్పుడు మీకు ఎప్పుడు మేము ఉన్నంత వరకు మేము ఇస్తాను, ఏ ఇబ్బంది ఏం లేదు. బాగా నేర్చుకోండి.
మన వాళ్ళందరికీ కూడా మీరు ఇలా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని మేము స్థాపించడం జరిగింది మెగాలజెండ్స్ ద్వారా. ఆంధ్ర తెలంగాణ ద్వారా మేము ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్స్ స్కూల్ ద్వారా చేస్తున్నాం కాబట్టి మరి ఇలాంటి డోనర్స్ కూడా మాకు కావాలి. మీరు ఎప్పుడూ కూడా చల్లగా ఉండాలి. సో ఇలాంటివి మీరు ఎన్నో కార్యక్రమాలు చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఇలాంటివి మీరు పిల్లలు మీరు ఇలాంటివి ఎన్నో నేర్చుకుని టీచర్ చెప్పినట్టుగా మీరు నేర్చుకుని మరి ఇలాంటివి చదువు కాకుండా ఇలా స్కిల్ డెవలప్మెంట్లు కూడా మీరు ఎన్నో నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much.